Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి మాటలు విని భాగ్యం నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ 10 లక్షల విషయం మా విషయం తెలుసుకొని అందరి ముందు బయట పెడతానని నా బిడ్డనే బెదిరిస్తుందా? ఆ నర్మదని ఎలాగైనా వాళ్ళ అత్తింటి ముందే నేను చులకన చేసి మాట్లాడాలి అని చెప్పి ఇక భాగ్యం రామరాజు ఇంటికి వచ్చి ఇక అందరి ముందు నర్మదని అవమానిస్తూ ఉంటుంది. ఇక రామరాజుకు బట్టలు పెడుతూ, చూడన్నయ్య, ఇది మా ఇంటి ఆచారం, మేము ఇయ్యంకుల వారికి బట్టలు పెట్టే ఆచారం ఉంది, అందుకే తీసుకొచ్చాం. కానీ మీ ఇద్దరి కోడళ్ళకి ఆ అదృష్టం లేదు కదా, ఎందుకంటే వాళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, అందుకే వాళ్ళ అమ్మా నాన్నలు వాళ్లకు బట్టలు తీసుకురారు కదా అని చెప్పి ఇక భాగ్యం నర్మద పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద, ప్రేమ, సాగర్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇదేంటి, ఇది మా ఇంటికి వచ్చి మమ్మల్నే ఇలా అవమానిస్తుందా, దీని సంగతి చెప్తాను అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత నర్మద ఒంటరిగా నిలబడి ఇక తన పుట్టింటి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం నర్మద దగ్గరికి వెళ్ళి, ఏంటి నర్మద, నా కూతుర్ని ఏదో బెదిరించావంట, అయినా నా కూతురి విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నావు నువ్వు అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, ఏంటి పిన్ని, మరి నీ కూతురు మా విషయంలో కలగజేసుకోవడం తప్పు కాదా అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యంకి చాలా కోపం వస్తుంది. చూడు, నా కూతురు గురించి నా గురించి నువ్వు పట్టించుకొని మా నిజాలని బయట పెట్టాలని చూస్తే నీకు ఇలాగే జరుగుతుంది. అందరి ముందు నిన్ను అవమానిస్తాను, బాధ పెడతాను, నేనంటే ఏంటో చూపిస్తాను. ఇంకొకసారి శ్రీవల్లి జోలికి వెళ్ళావంటే నీ మర్యాదగా ఉండదు అని చెప్పి ఇక భాగ్యం శ్రీ నర్మదకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న భాగ్యం భర్త తన మనసులో, ఇదేంటి, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది ఇంటికి వెళ్ళక ఇప్పుడు ఇక్కడ ఉండి ఆ నర్మదని బెదిరిస్తుందేంటి అంటే, నేను ఇడ్లీ బోండాలు అమ్మే విషయం నర్మదకి తెలుసు, ఇది ఇలా మాట్లాడిందంటే ఇప్పుడు ఆ నర్మద నా గురించి మొత్తం అందరి ముందు బయట పెడుతుంది అని చెప్పి వెంటనే భాగ్యం భర్త, అదేంటే వెళ్దాం పదా, అయినా ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు నర్మదతో ఎందుకు గొడవ, నడుం వెళ్దాం అని చెప్పి ఇక భాగ్యం భర్త తీసుకువెళ్తూ ఉంటే ఇక భాగ్యం అక్కడి నుంచి వెళ్తూ, చూడు మా ఆయన తీసుకువెళ్తున్నాడు కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నీ సంగతి చెప్పేదాన్ని, అయినా మళ్ళీ నా బిడ్డ జోలికి వచ్చావంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక భాగ్యం అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన నర్మదకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే తను చేయితో చిటికలు వేస్తూ ఉండగా ఇక భాగ్యం నర్మద వైపు చూసి చాలా కోపంగా ఏంటి అనగానే అప్పుడు నర్మద, చూడు మీరు ఇలా అబద్ధాలాడి మోసం చేసి నీ కూతురు పెళ్లి చేసిన నువ్వు నీకే అంత ఉంటే నాకెంత ఉండాలి, చూడు నీ గురించి ఎవరికి తెలియదని నా ముందు అలా మాట్లాడుతున్నావు, ఏంటి మేం ఏం తప్పు చేశామని, నీ కూతురు విషయంలో ఏం తప్పు చేశాం అని నా సంగతి చెప్తానంటున్నావు, చూడు నువ్వు నా సంగతి చెప్పడం కాదు, నేనే నీ సంగతి చెప్తాను అని నర్మద అనగానే ఆ మాటలు విన్న భాగ్యంకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే నర్మద, చూడు నీ గురించి నీ కుటుంబం గురించి ఎవరికి తెలియదని నా ముందు మాట్లాడుతున్నావు, బాబాయి సైకిల్ మీద రోడ్డు పైన ఇడ్లీ బోండాలు అమ్మడం నా కల్లారా చూశాను అని నర్మద అనగానే ఆ మాటలు విన్న భాగ్యం తన భర్త ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మేము ఇడ్లీ బోండాలు అమ్ముకోవడమేంటి, మేమేంటి, మా లెవెలేంటి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు నర్మద, తెలుసు పిన్ని, మీరు తెలుసు, మీ హోదా తెలుసు, అన్నీ తెలుసుకున్నాను కదా, ఇక తొందరలోనే ఎవరి నిజ స్వరూపం బయటపడుతుందో తెలుసుకుందాం అని నర్మద అనగానే అప్పుడు అతను, చూడమ్మా నేను ఇడ్లీ బోండాలు అమ్మే వాళ్ళకి చూయించాను, అలాంటి వాళ్ళకి నేను ఫైనాన్స్ ఇస్తాను కాబట్టే వాళ్ళకి నేర్పించాను, అంతే, నేను ఇడ్లీ బోండాలు అమ్ముకోవడం ఏంటి అని అతను అనగానే అప్పుడు నర్మద, తెలుసు బాబాయ్, నువ్వు నీ కోర్టు ఎక్కడ అద్దెకు తెచ్చుకున్నావో, దానికి ఎన్ని డబ్బులు తిరిగేయాలో అంతా తెలుసుకున్నాను. చూడు ఇంకొకసారి నా విషయంలోనూ నా భర్త విషయంలోనూ ప్రేమ విషయంలోనూ కలగజేసుకున్నావంటే మర్యాదగా ఉండదు. చూడు పిన్ని, మీకు ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ పెద్ద బంగ్లాలు ఉన్నాయని చెప్పావు కదా, అదంతా అబద్ధం. మీరు ఒక అద్దె ఇంట్లో ఉంటున్నారు, ఆ అద్దె ఇంట్లో పెళ్లి జరిగేంత వరకే ఉన్నారు, ఇప్పుడు మీ సొంత కొంపలోనే ఉంటున్నారు. అన్ని నిజాలు మీ గురించి నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ఈ విషయం మావయ్యతో చెప్పానంటే నీవు నీ కూతురు ఇద్దరు జైల్లో ఉంటారు అని నర్మదా అనగానే ఆ మాటలు విన్న భాగ్యం, చూడు నువ్వు చెప్పినంత మాత్రాన రామరాజన్నయ్య నీ మాటలు నమ్మడు కదా, నమ్మకుండా చేస్తాను కదా అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, అవునా పిన్ని, మరి వీడియో చూపిస్తే నమ్ముతాడు కదా అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి వీడియోనా, వీడియో ఎక్కడిది అనేసరికి ఇక నర్మద, చూడు, మీరు ఇలా తప్పించుకుంటారని అధిక తెలివితేటలు చేస్తారనే తెలిసే నేను బాబాయి ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉండగా నేను వీడియో తీసి పెట్టుకున్నాను. అంతేకాదు, ఇంకొక ముఖ్యమైన విషయం కూడా నాకు అర్థమైపోయింది. శ్రీవల్లి ఇంగ్లీష్ చదువుకుందని మీరు చెప్పారు, కానీ తనకు అక్షరం ముక్క కూడా రాదని నాకు నిజం తెలిసిపోయింది. ఇవన్నీ మీ గురించి మావయ్య ముందు, బావగారి ముందు బయట పెట్టానంటే నీ కూతురు జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం వెంటనే, అమ్మ నర్మద, నన్ను క్షమించు, నా గురించి మీకు తెలియక ఇలా మాట్లాడాను, కానీ మా నిజ స్వరూపం మొత్తం మా అన్నయ్య గారి ముందు బయట పెట్టొద్దు, ప్లీజ్, నీకు దండం పెడతాను. నువ్వు ఒకవేళ ఆ విషయం బయట పెడితే నా కూతురి జీవితమే నాశనమైపోతుందమ్మా అని భాగ్యం నర్మదని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు నర్మద, చూడు పిన్ని, వీలైనంత వరకు నేను ఈ వీడియో ఎవరికీ చూపించను, కానీ నా విషయంలో, ప్రేమ విషయంలో మీరు ఒకలా అందరి ముందు తప్పుగా మాట్లాడారంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం తన భర్త ఇంటికి వెళ్తారు. భాగ్యం మాత్రం ఒంటరిగా కూర్చొని నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, ఆ నర్మదకి మా నిజస్వరూపం మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు ఆ విషయం అన్నయ్యతో చెప్తే ఇక నా కూతురు జీవితమే నాశనమైపోతుంది. ఎలా, ఏం చెయ్యాలి, నర్మదని నిజం చెప్పకుండా ఏం చెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. అవును, నర్మదని చంపేస్తేనే ఇక ఆ నిజం తనతో పాటే చచ్చిపోతుంది. అందుకే నర్మదని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి, అలా అయితేనే ఆ నిజాన్ని ఎప్పటికీ బయటికి రాదు అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి, మీకు కావలసినంత డబ్బు నేనిస్తాను, కానీ ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయిని నువ్వు వెంటనే లోకంలో లేకుండా చేయాలి అని భాగ్యం చెప్పగానే అప్పుడు రౌడీలు సరే మేడం ఫోటో పంపించండి అని అంటాడు. ఇక వెంటనే భాగ్యం నర్మద ఫోటో పంపిస్తుంది. ఇక అది చూసిన రౌడీలు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈ అమ్మాయి ఫోటో పంపించిందేంటి, తను రామరాజు గారి కోడలు, ఒకవేళ ఈ అమ్మాయిని మేము అలా చేస్తే రామరాజు గారు మమ్మల్ని బ్రతకనివ్వరు అని చెప్పి వెంటనే వాళ్ళు భాగ్యంతో లేదు మేడం, మీ ఈ అమ్మాయిని మేము పంపించలేం. చూడండి, ఒకవేళ మీరు చెయ్యమన్న పని చేశానంటే ఆ రామరాజు గారు నా ప్రాణాలు తీసేస్తారు అని చెప్పడంతో అప్పుడు భాగ్యం, చూడండి మీరేమీ భయపడకండి, మీకు ఏది కావాలన్నా నేను చూసుకుంటాను, ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ వెంటనే ఈ అమ్మాయిని లోకంలో లేకుండా చెయ్యండి అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం, కానీ డబ్బు విషయంలో మాత్రం మేము ఎవరి అని చూడము అని చెప్పేసరికి అప్పుడు భాగ్యం, సరే మీరు పని పూర్తి చేయగానే మీకు డబ్బు పంపిస్తాను అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేసి, ఇక ఒరే మీరు పని పూర్తి చేశాక మీకు డబ్బు, అంత డబ్బు నేనెక్కడి నుంచి తెచ్చిస్తానురా అని చెప్పి భాగ్యం నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రౌడీలు భాగ్యం చెప్పినట్టే నర్మదా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే నర్మదా రోజులాగానే ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇక రౌడీలు నర్మదను చూసి, ఒరే అదిగోరా ఆ అమ్మాయినే మనం పట్టుకోవాల్సింది, పదరా వెళ్దాం అని చెప్పి ఇక రౌడీలు వెంటనే నర్మద దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడతారు. వాళ్ళని చూసిన నర్మద, ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా ఉన్నారేంటి, పక్కకు తప్పుకోండి, మర్యాదగా తప్పుకుంటారా, పోలీసులకి ఫోన్ చేయమంటారా అని నర్మద అనగానే అప్పుడు రౌడీలు, ఏంటమ్మా పోలీసులకి ఫోన్ చేస్తావా, చెయ్యి చూద్దాం అని చెప్పి ఇక రౌడీలు నర్మద మీదికి వస్తూ ఉంటారు. అది చూసిన నర్మద, ఒరేయ్ నేనెవరినో తెలుసా, రామరాజు గారి కోడల్ని, నాకేదైనా జరిగితే మా మామయ్య ఊరుకోరు అని చెప్పగానే ఆ రౌడీలు మళ్ళీ ఆలోచిస్తూ ఉండగా అందులో ఒకతను, ఒరేయ్ మేడం చూసుకుంటానందిగా పదరా అని చెప్పగానే ఇక రౌడీలు నర్మద వైపు వెళ్తూ ఉంటారు. అది చూసిన నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. అలా కాస్త దూరం పరిగెత్తేసరికి నర్మద కింద పడిపోతుంది. ఇక అది చూసిన రౌడీలు వెంటనే నర్మద దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మాయి ఎక్కడికి తప్పించుకొని వెళ్తావు, మా చేతిలో నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదు అని చెప్పి ఇక వెంటనే రౌడీలు నర్మదని గట్టిగా పట్టుకుంటారు. ఇక దాంతో నర్మద కాపాడండి, రక్షించండి అని కేకలు పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అటుగా వెళ్తున్న ధీరజ్, ఏంటి ఏదో అమ్మాయి మాట వినిపిస్తుంది, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అటువైపు చూసేసరికి కొంతమంది రౌడీలు ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటారు. అది చూసిన ధీరజ్, ఇదేంటి ఎవరు అమ్మాయి, రౌడీలు ఏడిపిస్తున్నారేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు నర్మద.
నర్మదను చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. వదినా నువ్వా, ఏంటి వీళ్ళు అని చెప్పి ఇక ధీరజ్ వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక రౌడీలు పారిపోతూ ఉంటారు. ఇక ధీరజ్ వెంటనే అందులో ఒక అతన్ని పట్టుకొని, ఒరేయ్ నిజం చెప్పరా, అసలు మా వదిన మీదకి ఎందుకు వచ్చారు, మా వదినని ఎందుకు చంపాలనుకుంటున్నారు, నిజం చెప్తావా లేక పోలీసులకి ఫోన్ చేసి జీవితాంతం జైల్లో ఉంచమని చెప్తావా అని ధీరజ్ కొడుతూ ఉంటే అప్పుడు అతను, లేదు సార్ నిజం చెప్తాను, ప్లీజ్ మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు అని చెప్పి వెంటనే ఆ రౌడీ, అవును సార్ నర్మద మేడాన్ని చంపమని చెప్పిందే ఆ భాగ్యం మేడం, మాకు కావలసినంత డబ్బిస్తానని చెప్పింది, ఏ విషయమైనా నేను చూసుకుంటానని చెప్పింది, అందుకే డబ్బు కోసం ఆశపడి మేము ఇలా చేశాం, కానీ తన మీద మాకు ఎలాంటి పగలేదు సార్ అని రౌడీలు చెప్పగానే అప్పుడు ధీరజ్ నర్మద ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ తన మాట్లాడిన మాటలన్నీ వీడియో తీస్తాడు. ఒరేయ్ పదరా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పద అనేసరికి అప్పుడు అతను, లేదు సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, ఇక ఎప్పుడు మీ కుటుంబం జోలికి మేము రాము అని చెప్పగానే ఇక ధీరజ్ ఆ రౌడీని వదిలేస్తాడు. ఇక నర్మదని తీసుకొని ధీరజ్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర సాగర్, రామరాజు, వేదవతి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇంత రాత్రి అవుతున్నా నర్మద ధీరజ్ ఇంకా రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఒక బండి సౌండ్ అవుతుంది. ఇక వెంటనే వేదవతి బయటికి వచ్చి చూసేసరికి ఇక నర్మద ధీరజ్ ఇద్దరూ వస్తూ ఉంటారు. ఇక నర్మద తలకి గాయమవ్వడంతో ధీరజ్ నర్మదకి కట్టు కట్టించుకొని ఇంటికి తీసుకువస్తాడు. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. అమ్మా అమ్మాయి ఏమైందమ్మా నర్మద, ఏం జరిగింది, ఈ తలకి గాయమేంటి అని వేదవతి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, అమ్మా నువ్వేమీ కంగారు పడకు, వదినకి ఏమీ కాలేదు, నువ్వు కూల్గా ఉండు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ మళ్ళీ ఏం చేశావురా, ఏం జరిగింది, నీ నర్మదకి తలకి గాయమేంటి, నిజం చెప్పు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, నానా ఇదంతా చేసింది ఎవరో కాదు, శ్రీవల్లి వల్ల అమ్మ భాగ్యం వదినని రౌడీల చేత చంపించాలని చూసింది, నేను వెళ్ళకపోయుంటే వదిన ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, వదిన చనిపోయేది అని ధీరజ్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, అదేంటి మరిది గారు మా అమ్మ అలా ఎందుకు చేస్తుంది అనగానే అప్పుడు నర్మద, ఎందుకు చేస్తుందా, మీ గురించి నేను నిజం తెలుసుకున్నాను కదా, ఆ నిజం మామయ్య ముందు ఎక్కడ బయట పెడతామోనని నేను నన్ను లేకుండా చేస్తే ఆ నిజం నాతో పాటు పోతుందనే మీ అమ్మ ఇంత ఘాతకానికి ఒడిగట్టింది అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో ఆ రౌడీల విధవలు దీన్ని చంపేయక వదిలేశారు, ఇప్పుడు నా గురించి నిజం బయట పెడుతుంది, ఇక నన్ను మామయ్య బావ అందరూ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని శ్రీవల్లి అనుకుంటూ ఉండగా రామరాజు, శ్రీవల్లి నిజం చెప్పు, అసలు ఏం జరిగింది? నర్మదని మీ అమ్మ ఇలా ఎందుకు చెయ్యాలనుకుంది? నిజం చెప్తావా లేదా అని రామరాజు గట్టిగా నిలదీయటంతో అప్పుడు నర్మద, మావయ్య నేను చెప్తాను మావయ్య అని చెప్పి ఇక నర్మద, చూడు మావయ్య, శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాదు ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, కానీ మనల్ని మోసం చేసి నమ్మించి శ్రీవల్లి వాళ్ళ అమ్మ బావగారికి శ్రీవల్లినిచ్చి పెళ్లి చేసింది. ఇక ఆ నిజం ఎక్కడ బయటపడుతుందోనని నన్ను చంపించాలనుకుంది. ఒకరోజు బాబాయ్ రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ నాకు కనిపించాడు, అది వీడియో తీశాను, కానీ ఆ భాగ్యం ఆ వీడియోని డిలీట్ చేయమంది, లేకపోతే నీ సంగతి చెప్తానంది, కానీ ఇలా చంపడానికే ఒడిగడుతుందని అస్సలు అనుకోలేదు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఛీ, నువ్వు అసలు ఆడపిల్లవేనా? నువ్వెంతో మంచిదానివనుకున్నాను. చందుకిచ్చి పెళ్లి జరిపిస్తే వాడి జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ మమ్మల్ని అందరినీ మోసం చేసి నీ మాయ మాటలతో మమ్మల్ని నమ్మించావు కదా, ఇక నువ్వు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండకూడదు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, తను కాదు, ముందు ఆ భాగ్యం సంగతి చెప్పాలి. ఇంత మోసం చేసి మళ్ళీ నా కోడలి మీద రౌడీల చేత అటాక్ చేయిస్తుందా? వెంటనే పోలీసులకు ఫోన్ చేసి భాగ్యంని శ్రీవల్లిని అరెస్ట్ చేపిస్తాను అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, వద్దు మామయ్య, నేను మోసం చేసిన మాట నిజమే, కానీ ఇప్పుడు మమ్మల్ని పోలీసులకి పట్టిస్తే జీవితాంతం జైల్లో ఉండాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు సాగర్, ఏంటి వదిన జైల్లో ఉండాలా అంటే మీ అమ్మ చేసిన పని బాగుందా? నా భార్య మీద రౌడీల చేత అటాక్ చేయించి తన ప్రాణాలు తీయాలనుకుంటుందా? అసలు మీ అమ్మని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నువ్వు మీ అమ్మ ఇద్దరూ జైల్లో ఉండాలి అని సాగర్, నానా ఫోన్ చేయి నానా పోలీసులకి అని అంటూ ఉంటే అప్పుడు చందు వెంటనే శ్రీవల్లి చెంప పగలగొట్టి, చి, నీలాంటి మోసం చేసేవాళ్ళు నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, బయటికి వెళ్ళు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ఒరే చందు ఆగరా, పోలీసులు వచ్చే తీసుకువెళ్తారు కదా, ఇక మంచి లాయర్ని పెట్టుకొని ఈ శ్రీవల్లికి విడాకులు ఇచ్చేస్తే దరిద్రం వదిలిపోతుంది అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి నర్మద దగ్గరికి వచ్చి, నర్మద నన్ను క్షమించు నర్మద, ఇక ఎప్పుడు ఇలా జరగకుండా నేను చూసుకుంటాను, కానీ నన్ను పోలీసులకి పట్టించొద్దని చెప్పు నర్మద అని శ్రీవల్లి నర్మదని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద, మామయ్య వదిలేయండి మామయ్య, పాపం అక్క బాధపడుతుంది కదా అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా బాధపడుతుందా? మరి నీ ప్రాణాలు తీయాలనుకున్నావా గురించి నువ్వెందుకమ్మా అంతలా ఆలోచిస్తున్నావు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మామయ్య, పాపం తను కూడా నాలాగే ఆడపిల్ల కదా, ఇప్పుడు అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోతే నలుగురు నానా మాటలు అనుకుంటారు, పాపం శ్రీవల్లక్క బాధపడుతుంది, వదిలే మామయ్య, ఈసారికి క్షమించు, మళ్ళీ ఇలాగే చేసిందంటే తనని నేను కూడా క్షమించను అని నర్మద అనేసరికి ఇక అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక రామరాజు, సరే అమ్మా నీ ఇష్టం అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి వెంటనే నర్మద కాళ్ళు పట్టుకొని, నర్మద నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, కానీ నీకే ద్రోహం చేయాలని చూశాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మద కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది. ఇక దాంట్లో ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చందు మాత్రం శ్రీవల్లి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈ విధంగా నిజం తెలుసుకున్న నర్మదని చంపాలని చూసిన భాగ్యం, భాగ్యంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.